ఇది నాలుగు జిల్లాల ఏకైక FM channel Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. శ్రోతలు మీరు వింటున్నారు సింగిడి సినీ గీతాల కార్యక్రమం. ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి మరో శ్రోత ఫోన్ లైన్లో ఉన్నారు, మాట్లాడేద్దాం. హలో,
నమస్కారం అండి, నా పేరు విలాస్ గౌడ్, నేను సంజయ్ నగర్, ఆదిలాబాద్.
శుభోదయం అండి.
శుభోదయం.
సంజయ్ నగర్ నుంచి విలాస్ గౌడ్ గారు, చెప్పండి ఏం చేస్తుంటారు?
ఈరోజు నేను టీచర్ పనిచేస్తాను మేడం, హై స్కూల్ టీచర్ పనిచేస్తాను నేను.
ఆ,
ఈరోజు మా మిత్రులు ఆల్ ఇండియా రేడియోలో సెక్యూరిటీ గార్డుగా రిటైర్ అవుతున్నారు ప్రహ్లాద్ గారు, కేంద్రే ప్రహ్లాద్ గారు.
ఉమ్,
మరి వారికి వారి కుటుంబ సభ్యులకి అభినందనలు తెలియజేయాలని చెప్పేసి మేము ఫోన్ చేయడం జరిగింది మేడం మీకు.
తప్పకుండా అండి. మీ తరఫున అట్లనే Akashvani Adilabad 100.2 FM తరఫున తనకి పదవి విరమణ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరి తనతో మీకున్న స్నేహాన్ని, ఆ జ్ఞాపకాలను ఒకసారి చెప్తారా?
తప్పనిసరిగా మేడం.
ఉమ్,
చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి, అందరితో కలిసిపోయే వ్యక్తి, అటు దేశభక్తి ఇటు దైవభక్తి రెండుగా ఉండి ప్రతి విషయాన్ని కూడా చాలా కూలంకషంగా అందరినీ మెప్పించి ఒప్పించి పనులు నిర్వహించేటువంటి వ్యక్తి.
ఉమ్. <laughs>
మాకు సంజయ్ నగర్ పంచముఖ హనుమాన్ కమిటీలో సభ్యుడిగా ఉండి అనేక మంది భక్తుల్ని మరి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అనేక కార్యక్రమాలు చేపట్టడం, తర్వాత వచ్చిన వాళ్ళకు కూడా చాలా అంటే ప్రేమపూర్వకమైనటువంటి గౌరవప్రదమైనటువంటి ఆతిథ్యాన్ని ఇవ్వడం వారి నుంచి మేమంతా నేర్చుకున్నాం.
ఉమ్, ఉమ్.
మరి వారి జీవన విధానంలో కూడా చాలా డిసిప్లిన్ గా కనిపిస్తుంటది. నేను దానికి చాలా ఇన్స్పైర్ అయ్యాను.
అవును. ఆహా.
అంత వయసులో కూడా వాళ్ళు ఆ రకంగా ఉండడము, సమయపాలన పాటించడం అనేది చాలా గొప్ప విషయం.
ఉండడం అంటే నిజమే.
అలాంటి వ్యక్తితో మాకు కలిసి అంటే ఆ సంజయ్ నగర్లో నివసించే అవకాశం దొరికిన దానికి నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను మేడం.
నిజమే అండి. అంటే ఒక మనిషిలో ఉన్న వ్యక్తిత్వమే ఒక మంచి గుర్తింపు.
అవును మేడం.
ఆ వ్యక్తిత్వంతోని మనకున్న మంచి అనుబంధాన్ని మీరు మంచిగా మాటలలో చెప్పేసిండ్రు. మరి ఈ రోజు తన కోసం మీరు మీ స్నేహ బంధాన్ని గుర్తు చేసుకుంటూ ఏ పాట వినిపించాలనుకుంటున్నారు?
ఆ స్నేహానికన్నా మిన్న అనేటువంటి సాంగ్ కావాలని కోరుతున్నా. మా సంజయ్ నగర్ కాలనీ వాసులందరి తరఫున కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
తప్పకుండా అండి. ప్రహ్లాద్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఇలాగే మీ స్నేహాన్ని కొనసాగిస్తూ ఉండండి.
ధన్యవాదాలు మేడం గారు.
ఓకే అండి, ధన్యవాదాలు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.